కుప్పం ఎంపీడీవో కార్యాలయంలో నిర్వహించిన ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ అర్జీలను స్వీకరించారు. ఈ కార్య సందర్భంగా అర్జీలను సమర్పించేందుకు కుప్పం నియోజకవర్గంలోని ప్రజలు పెద్ద సంఖ్యలో ఎంపీడీఓ కార్యాలయానికి వచ్చారు. అనంతరం జిల్లా కలెక్టర్ అర్జీని సమర్పించి తమ సమస్యలు విన్నవించారు. కుప్పం నియోజకవర్గంలోని ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజా పరిష్కార వేదిక కార్యక్రమంలో నిర్వహించినట్లుగా అధికారులు తెలిపారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు చర్యలు చేపట్టారు.
అది ఒకటి కాలేదమ్మా. అదేమో ఒకే నెంబర్లో కాకూడదంట. సాదాబాయి నెంబర్. ఆహా, ఆర్డర్ ఇష్యూ కావాలా? ఆడ అదంతా ఆర్డర్ వచ్చేసింది లేనా, అదే రెడీ అయిపోతుంది. మిగిలిన భూమి మధ్య వచ్చేసింది. మిగతా ఏదైనా సమస్యలు ఉంటే తీర్చుతాం. ఆ ఆ పేపర్స్ ఎవరా దీనికి ప్రూఫ్?
Yeah, deputy special సార్, ఇది బైపాస్ రోడ్ సార్. ఇది ఆ, మన ఫ్లైఓవర్ కన్స్ట్రక్షన్ చేసినప్పుడు ట్వంటీ ఇయర్స్ ముందు అప్పుడు రోడ్డు చిన్నగా ఉంది, శంకుస్థాపన చేసినారు. ఇది పోలేదు సార్. ఇది ఇది ఈ పక్క ఈ పక్క ఈ అంగిళ్ళకంతా అడ్డంగా ఉంది. దీనివల్ల ట్రాఫిక్ కూడా ఇబ్బంది ఉంది అందరికీ. ఆటోలు రన్నింగ్ చేస్తున్నారు. దీనివల్ల అనేక సమస్యలు ఉన్నాయి. దీనివల్ల తొలగించారు. తొలగించారు. ఇది నేను చాలా సార్లు చెప్పినాను సార్, ఏం పట్టించుకోలేదు.
జీతం ఆ మనము ఆలోచించుకుంటే మున్సిపాలిటీ పనిచేసే వాళ్ళు కూడా మంచి జీతాలు వస్తున్నాయి. మంచి అది మెయిన్ కాజ్. దాదాపు మేము పీజీలు చేసుకుంటూ అంత చేసి మేము చూడండి సార్, కాంట్రాక్ట్ వాళ్ళకి త్రీ టైమ్స్ ఇంక్రీజ్మెంట్ అయింది లాస్ట్ దీంట్లో. మాకు వచ్చేసి ఇంక్రీజ్మెంట్ వచ్చిన మాది రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారి హయాంలో మేము తీసుకున్నారనే ఉద్దేశంతో మాకు హైక్ చేయకుండా మమ్మల్ని.